రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన తోట సుధీర్ ను సీనియర్ జర్నలిస్ట్ జనసేన చినబాబు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం, భావజాలం, సేవాగుణం మెచ్చి జనసేన పార్టీలో చేరి అనేక రకాలుగా పార్టీకి సేవలు అందించిన తోట సుధీర్ను గుర్తించి ఆయన నీతి నిజాయితీని మెచ్చి ఈరోజు ప్రతిష్టాత్మకమైన రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా నియమించడం ఒక శుభ పరిణామమని అన్నారు. గత ప్రభుత్వంలో సివిల్ సప్లైలో జరిగిన అనేక అక్రమాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్ పట్టుదలతో బయటకు తీసుకుని వచ్చి తగిన విచారణ చేస్తున్న సందర్భంలో తోట సుధీర్ లాంటి మచ్చలేని నాయకునికి ఆ శాఖ చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల మాకు ఆనందంగా ఉందని అన్నారు. ఆ పదవిని ఎంతో బాధ్యతగా సమర్థవంతంగా నిర్వహించగల సత్తా తోట సుధీర్కు ఉందని భావిస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా మా జిల్లాకు ఇంత మంచి అవకాశం కల్పించిన కూటమి అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నానని జనసేన చినబాబు అన్నారు. అలాగే నూతనంగా నియమించబడిన చైర్మన్తో పాటు మిగిలిన డైరెక్టర్లు అందరికీ కూడా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి కడలి ఈశ్వరి, సీనియర్ జర్నలిస్టులు బిందాని సురేష్, సూర్యప్రకాష్, కడలి శివ, చరణ్ చైతన్య, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు సుధీర్ గారు మా గారిని కలవడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. మాకు సివిల్ సప్లైస్ డైరెక్టర్గా ఇచ్చారు. నాకు సుధీర్ గారు దానికి చైర్మన్గా ఇచ్చారు. మా మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే కూటమి అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, మా డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత మంచి టీంని ఏర్పాటు చేసి మాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే సుధీర్ గారు మాకు బాగా పరిచయం, ఆయన చాలా సౌమ్యులు. అటువంటి వారితో కలిసి పనిచేయటం అదృష్టంగా భావిస్తూ సెలవు.
ఆయన ఆశయ సాధన కార్యదీక్ష ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పుణికిపుచ్చుకున్న తోట సుధీర్ గారు, మా అక్కయ్య గారు కడలేశ్వరి గారికి ఈరోజు ఈ పదవులు దక్కడం చాలా ఆనందం. నీతికి నిజాయితీకి మరో పేరు ఏ మచ్చలేని మన సుధీర్ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాం. అలాగే వీరికి ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని ప్రజలకి, పార్టీకి మంచి పేరు తెచ్చేలాగా వీరు ఆ పదవులు నిర్వహించాలని కోరుకుంటున్నాం.